చేశారు.
రైట్. మేకా వెంకట్ గారు, ఈ రేర్ ఎర్త్ క్యారిడార్ అని ఒకటి అనౌన్స్ చేశారు. ఆల్రెడీ ఇప్పుడు మాధవరెడ్డి గారు ప్రస్తావించారు. ఏపీ, ఒడిశా, కేరళ ఇక్కడ ఉన్నాయి, నాలుగు రాష్ట్రాలు ఉన్నాయి, తమిళనాడు ఒకటి.
కేరళ, తమిళనాడు.
దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు సార్? ఇక్కడ ఇంకో విషయం కూడా నేను ప్రస్తావిస్తున్నాను. యాక్చువల్గా ఒడిశా కానీ ఒకటి రెండు రాష్ట్రాల్లో కొంత మావోయిస్టుల సమస్య కూడా ఉంది. ఈ గనుల తవ్వకాలకి ఇంటర్ రిలేటెడ్గా కొంత ఇనిషియేటివ్గా పోని పరిస్థితి ఎన్ఎండిసి లాంటి సంస్థలు ఫేస్ చేసాయి. ఇప్పుడు ఆ సమస్య కూడా లేదు. అందుకే అంటే ఒక బిగ్ ప్లాన్లోనే వెళ్ళబోతున్నారు అన్నది ఇంకా డైరెక్ట్గా కేంద్రం ఒక ఇనిషియేటివ్గా తీసుకుందన్నది. ఎందుకంటే ఇప్పటివరకు ఇలా ప్రకటన ఎప్పుడు లేదు.
కరెక్ట్.
రేర్ ఎర్త్ క్యారిడార్ అని ఎప్పుడు ప్రకటించలేదు.
కారిడార్స్ అనేది. అవును.
మేకా వెంకట గారు, దీని ఇంపాక్ట్ ఎంతవరకు ఉండొచ్చు సార్?
ముఖ్యంగా మనకి రేర్ ఎర్త్ మెటల్కి సంబంధించి ఎక్కువగా చైనా మీద మనం ఆధారపడుతున్నామండి. సో ఈ చైనా మీద ఆధారపడటాన్ని తగ్గించి, అంటే ఇప్పుడున్న జియో పొలిటికల్ సినారియోస్లో చూసుకుంటా ఉంటే ఏ దేశం మీద కూడా మనం ఆధారపడటం అనేది అంత మంచిది కాదని చాలా క్లియర్గా అర్థమవుతుంది.
యుఎస్ కూడా అదే పరిస్థితి కదా చైనాకు సంబంధించి.
గ్రీన్లాండ్ అదే కదా.
సో ఇవాళ ఉన్న మిత్రుడు రేపు మిత్రుడిగా ఉండట్లేదు.
అవును.
సో కాబట్టి ఇప్పుడున్న పరిస్థితిలో సెల్ఫ్ సస్టైనబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని గురించి ఈ రేర్ ఎర్త్ మెటల్స్ సంబంధించి చాలా వరకు కూడా జియోగ్రఫికల్ సర్వే కూడా జరిగింది. దీని అందరికీ ముఖ్యంగా మీరు అన్నట్లుగా ఇందాక మావోయిస్టుల సమస్య కూడా ఉంది. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్గానే మొత్తానికి జరిగిందండి. ఎందుకంటే గడిచిన 2-3 సంవత్సరాల నుంచి చూసుకుంటే అత్యంత తీవ్ర స్థాయిలో మావోయిస్టుల ఏరివేత అనే కార్యక్రమం జరిగింది. మునుపెన్నడూ ఇలా జరగలేదు. సో మొత్తం అంతా జోన్స్ అన్ని క్లియర్ చేసుకుంటా, అంతా క్లియర్ చేసుకుంటా ఇప్పుడు మామూలు ప్రైవేటు వ్యక్తులు కూడా ధైర్యంగా వెళ్ళి, అంటే గవర్నమెంట్ అంటే బందోబస్తు వెళ్తుంది, ప్రైవేట్ వ్యక్తులు కూడా ధైర్యంగా వెళ్ళి వ్యాపార కార్యక్రమాలు అక్కడ చేసుకునే విధంగా ఈ ఒడిశా ఈ ప్రాంతాలన్నీ కూడా తీసుకొచ్చారండి. సో ఈ రేర్ ఎర్త్ మెటీరియల్స్ అనేది కూడా చాలా మనకి చాలా మంచి బూస్టింగ్ ఒక విధంగా చెప్పాలంటే. నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, యూరోపియన్ యూనియన్తో డిఫెన్స్ డీల్ జరిగింది. అందులో ఇప్పుడు వరకు యూరోపియన్ యూనియన్ వాళ్ళు 64% వరకు కూడా వాళ్ళు అమ్యునేషన్ సంబంధించిన ఇంపోర్ట్స్ అన్ని కూడా యూఎస్ నుంచి చేసుకుంటున్నారు. దాంతో కొంత భాగం ఇండియాకి ఇవ్వడానికి డీల్ అయితే జరిగిందని చెప్పేసి. సో ఈ రేర్ ఎర్త్ మెటీరియల్ అనేది మనకి ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సంబంధించి చాలా వరకు ఉపయోగిస్తామండి. సో ఈ 5 రాష్ట్రాలు, 4 రాష్ట్రాలు, ఈ 4 రాష్ట్రాలు ఏదైతే ఉందో రేర్ ఎర్త్ మెటీరియల్ సంబంధించి ఒరిస్సా, కేరళ, ఆంధ్రప్రదేశ్ అండ్ తమిళనాడు, ఈ కారిడార్ క్రియేట్ చేసి దీన్ని అంటే ఒక డిఫెన్స్ బూస్ట్గానే మనం చూసుకోవచ్చు. అలాగే డొమెస్టిక్ కన్సంప్షన్గా కూడా, అంటే మనం ఇంపోర్ట్స్ మీద ఆధారపడకుండా డొమెస్టిక్ కన్సంప్షన్ మీద కూడా ఇది బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ముఖ్యంగా వేదాంత ఒకటి, జిఎండిసి ఒకటి, ఒరిస్సా మినరల్స్ ఒకటి, ఇవన్నీ కూడా లబ్ధి పొందే స్టాక్స్ అండి దీనికి సంబంధించి. అలాగే ఎంప్లాయ్మెంట్ గురించి ఇందాక మనకి ఒక డిస్కషన్ కూడా జరిగిందండి. సో 10,000 crores అనేది ఎస్ఎంఈస్కి ఫండ్ అలాట్, గ్రోత్ ఫండ్ అనేది అలాట్ చేశారు.
అఫ్కోర్స్ చిన్న అమౌంట్ అయినా కూడా అది ఒక ఎంకరేజింగ్ ఫండే. సూక్ష్మ అలాగే చిన్న తరహా పరిశ్రమలకి ఎంకరేజింగ్ ఫండ్గానే ఇది మనం భావించవచ్చు. సో ఎక్కడైతే మనకి ఈ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ ఉన్నాయో వాటికి కంపల్సరీగా ఇవన్నీ లేబర్ ఇంటెన్సివ్ యూనిట్సే, ఖచ్చితంగా ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసే యూనిట్సే, వీటన్నిటికీ ఊతం ఇచ్చే విధంగానే అన్నిటి విధాలుగా ఫండ్స్ అనేది ఇచ్చారండి. ప్రస్తుతం ఉన్న బడ్జెట్ చూస్తే వికసిత భారత్కి సంబంధించి ఏదైతే ఒక ప్రోగ్రామ్ పెట్టుకున్నారో గ్రాడ్యువల్గా ఇయర్ ఆన్ ఇయర్ ఒక్కొక్క సెక్టర్ మీద కొన్నిటి మీద మనం ఫోకస్ చేసుకుంటా వెళ్దాము అనేది ఏదైతే ఉన్నారో స్టెప్ వైజ్గా వెళ్తున్నారు, ప్రీ ప్లాన్డ్గానే వెళ్తున్నారు. డెఫినెట్గా ఒక విధంగా చూస్తే ఇది సామాన్యుడికి అర్థం కాని బడ్జెటే కానీ వీటి యొక్క ఫలాలు లాంగ్ టర్మ్లో అయితే అద్భుతంగా ఉంటాయండి. ఇప్పటికిప్పుడు ఇమీడియట్ రిటర్న్స్ మీకు కనపడకపోవచ్చు కానీ బట్ లాంగ్ టర్మ్లో అయితే మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా క్యాపెక్స్ చూసుకుంటా ఉంటే మనకి చాలా పెద్ద అమౌంట్ పెట్టారు. క్యాపెక్స్ వచ్చేసి 12.2 lakh crores పెట్టారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మీద బాగా రైజింగ్ చేశారు. ఇక్కడ రోడ్స్ కానీ రైల్వేస్ కానీ అలాగే పోర్ట్స్, అర్బన్ ఇన్ఫ్రా సంబంధించి చూసుకుంటే ఇవన్నీ కూడా మనకి క్యాపెక్స్ గ్రోత్లో భాగంగానే చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా కనెక్టివిటీస్ పెరిగితే రేపొద్దున మనం ఏది చేసినా కూడా, అంటే ఎక్స్పోర్ట్స్ ఏది చేసినా కూడా ఇవన్నీ బాగా ఉపయోగపడతాయి. ఇందాక మీరు కంటైనర్ కార్పొరేషన్ గురించి కూడా అడిగారు ఒక ప్రశ్న.
అవును అవును సార్.
సో దీనివల్ల ఏంటని ఇప్పుడు దాకా మనం జియో పొలిటికల్ సినారియోస్లో చూసుకుంటా ఉంటే ఈ షిప్పింగ్ రౌట్స్ అన్నిటి కూడా రూల్ చేస్తుంది ఏకఛత్రాధిపత్యంగా చూసుకుంటుంది చైనా అండి. మనం ఎక్కడ పంపించాలన్నా మేజర్గా చైనీస్ ఉన్నాయండి. దాని తర్వాత అమెరికా ఇవన్నీ వస్తాయి. చైనీస్ వాళ్ళదే ఎక్కువ షిప్పింగ్ ఉన్నాయి. సో రేపొద్దున ఏది జరిగినా కూడా వాళ్ళు షిప్పింగ్ కంటైనర్స్ సంబంధించి కానీ షిప్స్ కానీ వాళ్ళు ఆపేస్తే చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది ఇప్పుడు. అందులో మనం ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా వెళ్తున్నాం. సో ఇటువంటి పరిస్థితుల్లో కంటైనర్ కార్పొరేషన్కి సంబంధించి అంటే కంటైనర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి పెట్టడం అయితే మిత్రులు ప్రభు గారు చెప్పినట్లుగా తక్కువే బడ్జెట్ అలొకేషన్లో, బట్ ఇనీషియల్ స్టెప్ అనేది వచ్చింది, అది ఒక సుపరిణామం. సో కంటైనర్స్ మ్యానుఫ్యాక్చరింగ్ పెంచడం, సో కంటైనర్స్ పెరిగినాయి అంటే ఆబ్వియస్గా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుంది పోర్ట్స్. సో పోర్ట్స్ నుంచి రెవెన్యూ జనరేట్ చేయడం అంటే ఈ క్యాపెక్స్ పెంచడం అనేది ఇవన్నీ కూడా ఇంటర్లింక్డేనండి. సో పోర్ట్స్లో మళ్ళీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం, ఫెసిలిటీ ఇంప్రూవ్మెంట్ చేసుకోవడం, రోడ్స్ అండ్ రైల్వేస్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి క్యాపెక్స్లో పెంచడం. ఎందుకంటే మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేశారు, మ్యానుఫ్యాక్చరింగ్ చేసిన తర్వాత పోర్ట్స్ వరకు తీసుకెళ్ళాలి.
అంటే ఈసారి ఇంకో పాయింట్ ఏంటంటే జల రవాణాకు కూడా చాలా ప్రియారిటీ ఇచ్చారు.
Yes,
జల రవాణా అనేది పార్ట్ అండ్ పార్సిల్గా చేయాలి, అది కూడా ఒక మెయిన్ వేగాన్ని చూడాలి అన్న దానిపైన అది ప్రస్తావన కూడా ఉంది.
రైట్,
main area of transportation,
yes sir.
Absolutely దీనికి తగ్గట్టుగానే అంతే సార్, ఒక 3 కేంద్రాలు వారణాసితో పాటు మరో 2 కేంద్రాల్లో ఈ షిప్ తయారీ, షిప్ రిపేర్ కేంద్రాలను అనౌన్స్ చేశారు కొత్తగా.
the lowest cost, at the lowest cost. Yes sir.
నెక్స్ట్ కమింగ్ డేస్లో అండి మనకి షిప్పింగ్ కంపెనీస్కి చాలా అద్భుతమైన ఆర్డర్స్ ఉన్నాయండి. మనం సెల్ఫ్గా ఇప్పుడు దాకా ఏంటంటే డిఫెన్స్కి సంబంధించిన షిప్స్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నాం, ఓన్గానే చేస్తున్నాం.
మనం గమనిస్తూ ఉంటే ప్రతి 2 సంవత్సరాలకి ఒక ఫ్రిగేట్ కానీ ఒక డిస్ట్రాయర్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేస్తుంది, చాలా స్పీడ్గా జరుగుతుంది.
Commercial
నెక్స్ట్ వచ్చేసి Commercial elements అంటే ట్రాన్స్పోర్టేషన్ షిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడానికి మనం ఆల్రెడీ కొరియా సంస్థ హుందాయితో కూడా ఒప్పందం జరిగిందండి.
cargo ships.
సో నెక్స్ట్ కమింగ్ ఇయర్స్లో మనకి ఈ షిప్పింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి GRSE కానీ కొచ్చిన్ షిప్ యార్డ్ కానీ ఇవన్నీ కూడా మజ్గాన్ డాక్ కానీ వీటన్నిటిలో కూడా మనకి కంటైనర్స్తో పాటు ఈ షిప్పింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరుగుతుంది.
వస్తారు నెక్స్ట్ మనకి. ఓకే.
సో మొత్తంగా ఓవరాల్గా చూసుకుంటే ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్గా మనం ఎవరి మీద ఆధారపడకుండా ప్రతి విషయాన్ని కూడా ఓన్గా సస్టైనబిలిటీగా, అందుకనే వికసిత్ భారత్ అనే ప్రోగ్రామ్ పెట్టింది వీళ్ళు. దీన్ని ఈ ఫలాలన్నీ కూడా మనకి కమింగ్ ఇయర్స్లో వస్తాయండి.
రైట్.
సో ఇండియాలో మనకి ఏంటంటే కీప్ ఆన్ ఇన్వెస్టింగ్ అండి, ఇన్వెస్టర్లు భయపడాల్సిన అవసరం లేదు. ఈ బడ్జెట్ని 1 డే 2 డేస్ ఒక నెల కోసం చూడొద్దండి.
ఓకే.
ఓవరాల్గా చూడాలంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పర్స్పెక్టివ్లో చూస్తే మాత్రం చాలా అద్భుతమైన బడ్జెట్గానే మనం అనుకోవచ్చు.
Okay. Right.